ఈ కర్మేలు కొండ మీద కొంతమంది సేవకులను దేవుడు నియమిస్తాడు. సేవకుడు అంటే సమర్పణ కలిగిన వాడై ఉంటాడు. సేవకుడు అంటే తన యజమానిని వెంబడించేవాడిగా ఉంటాడు. సేవకుడు అంటే నిద్రాహారాలు మాని దేవుడు ఏ పని చెబితే ఆ పని చేస్తాడు. అయ్యా వాళ్ళ మందను కాపాడండి, రాత్రులు తెల్లవార్లు జాములు కాస్తారు. సేవకులారా ఆ కొండలు నింపండి అంటే నీడతో ఆ కొండలు నింపుతూనే ఉంటారు. మీరు ఈ పనులను మూటగట్టండి అంటే పరిగెత్తుకొని పనులన్నీ పోగు చేస్తానే ఉంటారు. సంఘానికి ఎవరు అవసరం అంటే నమ్మకమైన సేవకులు కావాలి. తన కొరకు బ్రతికేవాడు కాదు కానీ తన యజమాని కొరకు బ్రతకగలిగిన వాడు, యజమాను చెప్పినట్టు చేయగలిగిన వాళ్ళు ఈ రోజున సంఘానికి అవసరం, సేవకు అవసరం, పరిచర్యకు అవసరం, ప్రార్థనా బలిపీఠం కట్టడానికి అవసరం. ఒక సేవకుడు తన కొరకు బ్రతకడు. నేను నాది, నేను నా కుటుంబం, నేను నా సేవ, నేను నా పని, నేను నా కార్యక్రమం అనే దానిలో ఉండరు. నేను వచ్చింది సేవకన్నీ వదిలిపెట్టి వచ్చాను, లోకాన్ని పాపాన్ని మానుకుని సంఘంలో చేరాను, ఇక బ్రతికేది ఏదైనా ఉంటే దేవుని చిత్తము చేయుటకే. మరి అలాంటప్పుడు మనం ఈ పరిచర్యలో ఖాళీ కొండలన్నీ నింపి వచ్చే వాళ్ళకి దాహం తీరుస్తున్నామా? నీవు నింపిన కొండ ప్రజలకు దాహం తీర్చాలి. నీ సాక్ష్యం ఒకళ్ళకి మేలు కలుగ చేయాలి. నీవు చేతులెత్తి చేసే ప్రార్థన ఒకళ్ళ అవసరం తీర్చబడాలి. మీరు దేవుని సన్నిధిలో వేసే ధూపం ఒక కుటుంబంలో నాశనం తొలగిపోయి వివాహాలు జరగాలి. ఈ కుటుంబంలో వ్యసనాలు తొలగిపోవాలి, ఇల్లు కట్టబడాలి. ఆ కుటుంబాల్లో దోషం తప్పించబడాలి, వాళ్ళు దేవుని బిడ్డలుగా బ్రతకాలి. సేవకుడు నింపిన కొండ వలన ఆ ప్రాంతానికి మేలు జరుగునగాక. అక్కడ ఒక చక్కని మాట ఉంది, అమ్మా నా దాసులు నింపుతారమ్మా, నువ్వు తాగడానికే రా. మరి నీ ప్రార్థన ఎంతమంది దాహం తీరుస్తుంది? దేవాలయంలో ఒక విధవరాలు చాలా కాలం అక్కడ ఉండి ఎలుగెత్తి ప్రార్థన చేయడం మొదలుపెట్టింది. దాని ఫలితంగా ఇశ్రాయేలులకు గొప్ప రక్షణ ప్రారంభమైనట్టుగా బైబిల్లో చూస్తానే ఉంటాం. ఒక్కసారి నీవు కొండను నింపడం అని మొదలు పెడితే ఆ కొండలోని నీళ్లు అనేకులు దప్పిక తీర్చగలగాలి, అనేకులు దేవుని వైపు తిరగగలగాలి. మరి ఇంతకాలం భక్తి చేసి ప్రార్థన చేసి సహవాసంలో ఉండి ఒక్క కుటుంబానికి దాహం తీర్చలేకపోతే మనం ఎందుకు బ్రతుకుతున్నట్టు, ఎందుకు జీవితాన్ని కొనసాగిస్తున్నట్టు? ఏ రోజైనా నాకు పది మంది అన్నదమ్ములు ఉన్నారే, నాతో పనిచేసే ఉద్యోగస్తులు పది మంది ఉన్నారే, నాతో సంచరించే పలానా పలానా కుటుంబాలు ఉన్నాయే, వాళ్ళ దప్పిక తీరాలి, వాళ్ళు భయంకరమైన వ్యధలో ఉన్నారు, నేను నింపిన నీళ్ల చేత వాళ్ళకు దప్పిక తీరాలనుకుంటే ఆ పది మంది పేర్లు రాసి మానక ఈ కొండను నింపుతూ ఉంటే, కన్నీటి ప్రార్థన చేస్తూ ఉంటే, నువ్వు ఎంతమంది కొరకు కనిపెట్టావో వాళ్ళంతా నీ ప్రార్థన ద్వారా పట్టుబడుదురగాక.